ఒకవేళ మీకు హెయిర్ ఫాల్ ఉంటే ఈ ప్యాక్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. హెయిర్ ఫాల్ని కూడా ఆపుతుంది, అలాగే హెయిర్ కూడాను త్వరగా పెరిగేలా చేస్తుంది. దీనికోసం మనం వేడి నీళ్ళు తీసుకోవాలి. బాగా మరుగుతున్న వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో రోజ్మెరీ వేయాలి. దీన్ని ఒక 4 గంటల ముందు నానబెడితే సరిపోతుందండి, లేకుంటే నైట్ అయినా సరే నానబెట్టవచ్చు. ఈ వేడి నీళ్ళలో నేను వేస్తున్నాను రోజ్మెరీ ఆకులు అనమాట. ఇవి డ్రైవి ఆన్లైన్లో దొరుకుతాయి. హెయిర్ లాంగ్ చేయటానికి, హెయిర్ ఫాల్ ఆగటానికి చాలా బాగా సహాయపడుతుంది. తర్వాత వచ్చేసి మెంతులు, కలోంజీ అన్నీ ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా వచ్చేసి మన హెయిర్ ఫాల్ని ఆపడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా హెయిర్ని రీగ్రోత్ చేస్తుంది అనమాట లవంగాలు. అవి కూడా వేసిన తర్వాత కొంచెం దాల్చిన చెక్క కూడా వేయాలి దీంట్లో. తర్వాత దీంట్లో కొంచెం బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసి వీటిని ఒక 4 గంటలు అలాగే వదిలేస్తే దీంట్లో నుంచి జ్యూసెస్, మనం వేసిన ఇంగ్రీడియంట్స్లో ఉన్న జ్యూసెస్ మొత్తం వాటర్లోకి వచ్చి వాటర్ కలర్ మారిపోతుంది. మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ ఇలా నానబెట్టి ఉంచానన్నమాట ప్యాక్ వేసుకోవటానికి. ఇలా అయిపోతుంది అనమాట. మనకు కలర్ అన్నీ శుభ్రంగా నానిపోతాయి. తర్వాత కలర్ కూడాను ఇలా మంచిగా వస్తుందన్నమాట. ఇవి నానినాయి కదండి, అన్నీ నానిపోయాయి కదా, వాటిని పేస్ట్ లాగా చేసుకుని హెయిర్ ప్యాక్ వాడాలి. ఇంకా వాటర్ ఉంది కదా మిగిలింది, దాంతో మీరు హెన్నా కలుపుకోవచ్చు, లేకుంటే అలాగే సిరం లాగా కూడా యూజ్ చేయవచ్చు. హెయిర్ వాష్ చేసిన తర్వాత ఈ వాటర్ని హెయిర్కి సిరం లాగా అప్లై చేసి వదిలేస్తే హెయిర్ చాలా స్ట్రాంగ్గా లాంగ్గా పెరుగుతాయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ లేదా హెన్నాలో అయినా, హెన్నా పౌడర్ అయినా దీంట్లో వేసి కలుపుకొని వాడుకోవచ్చు అనమాట. ఒకవేళ కనుక మీకు హెయిర్ ఫాల్ ఉంటే ఈ ప్యాక్ని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఈ వాటర్ ఉంది కదండి, ఇవి కొంచెం వేసి దీంట్లో బాగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. వారానికి 1 లేదా 2 సార్లు ఈ ప్యాక్ని అప్లై చేస్తూ ఉంటే మీ హెయిర్ ఫాల్ అనేది ఆగిపోతుంది. ఇంకా హెయిర్ కూడాను చాలా స్ట్రాంగ్గా లాంగ్గా పొడవుగా పెరుగుతుంది. దీంట్లో మిగిలిన వాటర్ వేసి ఇలా మంచి స్మూత్ పేస్ట్ లాగా చేసుకుని వాడండి, చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి.